Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి సూపర్ టేస్టీ అండ్ హెల్దీ తోటకూర వెజిటేబుల్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలామంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తోటకూర అన్న ఆకుకూరలు అంటే ఇష్టపడరండి. అలాంటి వాళ్ళు ఇలాగా వెజిటేబుల్ పులావ్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఆ వెజిటేబుల్ పులావ్లో తోటకూర వేసిన ఫ్లేవర్ కూడా తెలియదండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ తోటకూర వెజిటేబుల్ పులావ్ని ఒకసారి ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా నేను ఈ తోటకూర వెజిటేబుల్ పులావ్ చేయడానికి నేను ఒక గ్లాసు రైస్ని తీసుకున్నానండి. ఒక గ్లాసు బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇక్కడ మీరు బాస్మతి రైస్ ప్లేస్లో సోనా మసూరి రైస్తో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసేసుకొని బాగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోవాలండి. వాటర్ పోసేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని ఆ తర్వాత వాటర్ పోసేసి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న చిన్న సైజు రెండు మీడియం సైజు కట్టల్ని తీసుకున్నానండి. చూడండి, ఇలాగా గుప్పెడలో పట్టుకుంటే ఒక గుప్పెడైతే తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసేసుకొని ఆ తర్వాత తడంతా ఆరిపోయిన తర్వాత ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ వెజిటేబుల్స్ని ఒక పావు కప్పు పావు కప్పు వరకు తీసుకున్నానండి. బంగాళదుంప పెద్దది, ఒక క్యారెట్, మీడియం సైజు ఆనియన్, ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు గ్రీన్ పీసు, ఒక పెద్ద టమాటో, రెండు లేదా మూడు పచ్చిమిర్చిని పొడుగుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను ఇలా వెజిటేబుల్స్ అయితే వేసుకున్నానండి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అవి వేసేసుకోండి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవటానికి స్టవ్ మీద ఒక గిన్నెను కానీ లేకుంటే ప్యాన్ కానీ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలాగా ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నవి రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గలు కూడా వేసేసి ఒక మూడు లేదా నాలుగు వరకు లవంగాలు, ఒక చిన్న బండ పువ్వు కూడా వేసేసుకోండి. ఒక స్టార్ ఫ్లవర్ కూడా వేసేసుకున్న తర్వాత ఒక మూడు లేదా నాలుగు వరకు యాలుక్కాయలను కూడా వేసేసి వీటన్నిటిని ఆయిల్లో జస్ట్ ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు లేదా మూడు పచ్చిమిర్చిని చీల్చుకొని వేసేసుకోండి. ఆ తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న మీడియం సైజు ఆనియన్స్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగా అల్లం పేస్టు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న మీడియం సైజు పెద్ద టమాటో ముక్కల్ని ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటో అనేది మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిపోయిన వెజిటేబుల్స్ అన్నిటిని వేసేసుకోవాలండి. ఇక్కడ నేను క్యారెట్, గ్రీన్ పీసు, బంగాళదుంప వేసుకున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే అవన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగ ఫ్రై చేసుకోవటం వల్ల మనం వేసుకున్న వెజిటేబుల్స్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయండి. జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా చాప్ చేసుకొని పెట్టుకున్న తోటకూరను కూడా వేసేయండి. తోటకూర వేసేసిన తర్వాత ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు తోటకూరలో ఉన్న నీరు శాతం అంతా ఎగిరిపోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. తోటకూర అనేది సన్నగా చాప్ చేసుకుంటే మనము తోటకూర వేసిన ఆకులు కూడా కనిపించవండి, అట్లా ఉంటుంది వెజిటేబుల్ పులావు. ఇలాగా తోటకూర అంతా మంచిగా సాఫ్ట్గా అయ్యి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్లో గరిటతో కదుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. తోటకూర వేగేలోపు మనము ఇందాక వేసుకున్న వెజిటేబుల్స్ కూడా సాఫ్ట్గా అవుతాయండి. ఇలాగా మొత్తం తోటకూర అంతా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉన్న పెరుగుని ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. పెరుగు అనేది పుల్లగా ఉంటే కనుక పులావ్ అనేది అంత రుచిగా ఉండదండి. పెరుగు వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పెరుగంతా వెజిటేబుల్స్లో బాగా కలిసిపోయేంత వరకు బాగా కలిపేసేసుకోవాలి. మీరు అదే హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక పెరుగు అనేది విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పెరుగంతా ఆయిల్లో బాగా కలిసిపోయేంత వరకు బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపోయినంత సాల్ట్ వేసేసుకోండి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసేయండి. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేయండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని కూడా వేసేసి వీటన్నిటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మసాలాలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవటం వల్ల పులావ్ టేస్ట్ అనేది మంచి రుచిగా ఉంటుందండి. మీకు ఇక్కడ ఇంకొంచెం మసాలా ఫ్లేవర్ కావాలి అనుకుంటే కొంచెం గరం మసాలా ఫ్లేవర్ వేసుకోండి. నేను ఇక్కడ గరం మసాలా అయితే వేయట్లేదండి. ఇలాగా ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందాక నానబెట్టుకొని పెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ని అంతా వంపేసి రైస్ని కూడా వేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. నేను ఇక్కడ పాత బియ్యం అయితే తీసుకున్నానండి. మీరు అదే కొత్త బియ్యం తీసుకుంటే కనుక చూసుకొని వాటర్ క్వాంటిటీని వేసుకోండి. ఇలాగ గరిటతో కలిపేసేసుకొని ఇప్పుడు ఫైనల్గా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసేసి ఒకసారి కలిపేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆవిరిపోకుండా మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించేసేయండి. ఆ తర్వాత ఇలాగా వాటర్ అనేది ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉడికిపోయి థర్టీ పర్సెంటేజ్ వాటర్ ఉన్నప్పుడు ఒకసారి గరిటతో కలిపేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా రైస్ అనేది సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను. పదిహేను నిమిషాల తర్వాత రైస్ అనేది నాకు పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఒకసారి ఇలాగా గరిటతో చెక్ చేసుకుంటే రైస్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లండి. ఏదైనా తడి అనిపిస్తే కనుక మరొక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలానే ఉంచేసేయండి. రైస్ అనేది బిగుసుకుపోయి మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. పది నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, రైస్ అనేది ఎక్కడ మెత్తగా లేకుండా మంచిగా పొడి పొడిలాడుతూ సాఫ్ట్గా అయితే కుక్ అయింది. అంతే అండి, చాలా చాలా సింపుల్గా తోటకూర వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఈసారి ఎప్పుడైనా తోటకూరతో వెజిటేబుల్ పులావ్ని ఇలాగా ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఇష్టంగా తినేస్తారు ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ.
అందులో మనము తోటకూర వేసిన ఫ్లేవరే తెలియదండి, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.